హలో ఎవ్రీవన్, బాగున్నారా? నా పేరు మౌనిక. నేను మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. గత ఎపిసోడ్లో మనం కౌరవుల యొక్క ఆశ్చర్యంగా వింతగా ఉండే పుట్టడం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ కథలో మనం పాండవులు పాండు మహారాజుకి కుంతికి ఏ విధంగా జన్మించారనే విషయాన్ని తెలుసుకుందాం. చాలా జాగ్రత్తగా వినండి, ఆసక్తిగా ఉంటుంది. ఓకేనా? అయితే కథలోకి వెళ్దాం. అయితే పాండవులు ఎలా జన్మించారు అనే విషయాన్ని ఈ కథలో మనం తెలుసుకుందాం. అయితే పాండు మహారాజు కుంతి మాద్రితో పాటు అడవుల్లో నివాసం ఉంటున్నాడు, అంటే అక్కడ ఉంటున్నారు. వాళ్ళకి గతంలో పాండు మహారాజుకి ఒక శాపం ఉందని చెప్పాను కదా నేను. ఆ శాపం ఏంటంటే పాండు మహారాజుకి పుత్రులు ఉండరు అని శాపాన్ని ఒక ముని పాండు మహారాజుకి ఇస్తాడు. అయితే ఈ పాండు మహారాజు పిల్లలు ఎవరు ఉండరని చాలా బాధపడుతూ ఉంటాడు. ఈయన బాధపడుతుంటే పాండు మహారాజు దగ్గరికి కుంతీదేవి వస్తుంది. రాజా, ఎందుకు బాధపడుతున్నారు? ఏ ఏ దేనికోసం మీరు ఇలా చింతిస్తున్నారు? ఎందుకంత విచారంగా ఉన్నారు అని అడుగుతుంది. కుంతి, మనకి పిల్లలు పుడితే వెంటనే నేను చచ్చిపోతానని నాకు శాపం ఉంది కదా, దాని గురించి ఆలోచిస్తూ మనకి పిల్లలు లేరని నాకు బాధగా ఉందని కుంతితో పాండు మహారాజు అంటాడు. అయితే కుంతీదేవి తన యొక్క గతంలో జరిగిన ఒక విషయాన్ని గురించి పాండు మహారాజుకి ఇలా చెప్తుంది. నాదా, నేను మీ దగ్గర ఒక విషయాన్ని దాచాను, అది ఏంటో ఇప్పుడు చెప్తాను వినండి అని పాండు మహారాజుతో అంటుంది. రాజా, నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా ఆశ్రమానికి, మా రాజ్యానికి దుర్వాస మహాముని అనే ఒక ముని వచ్చారు. ఆయన చాలా కోపిష్టి. ఆయనకి అస్తమానం కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆయనకు సేవలు చేయడానికి ఎవరూ కూడా దగ్గరికి వెళ్ళేవారు కాదు. మా తండ్రి గారు నన్ను ఆయనకి సేవలు చేయమన్నారు. ఆయనకి కావలసిన భోజనాలు, సదుపాయాలన్నీ నన్ను చూడమన్నారు. అయితే నేను ఆయనకి చాలా దగ్గరగా అన్నీ ఆయనకి కావలసినవన్నీ అన్నీ సిద్ధం చేసి పెట్టేదాన్ని. ఆయన ఉన్నన్ని రోజులు కూడా చాలా చక్కగా అన్నీ చేసి పెట్టాను. అప్పుడు ఆయన సంతోషించి నాకు ఒక వరాన్ని ఇచ్చారు. ఆ వరం ఏంటనుకుంటున్నారా? నేను చెప్తాను, మీరు సంతోషిస్తారు అని కుంతీదేవి పాండురాజుతో ఇలా చెప్తుంది.
కుంతి, నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మంత్ర బలం వల్ల ఎవరి అంశతో అయితే, అంటే ఎవరిని చూసి నాకు పిల్లలు కావాలనుకుంటావో వెంటనే వాళ్ళ ద్వారా మీకు పిల్లలు పుడతారు అని వరాన్ని ఇచ్చారు. కుంతీదేవి చిన్నతనంలో చాలా సంతోషపడిపోయింది. కానీ తర్వాత కుంతీదేవికి తెలీదు ఆ వరమే శాపం అవుతుంది. అయితే ఇప్పుడు కూడా ఈ పాండు మహారాజుకి ఈ యొక్క వరం గురించి చెప్తుంది కుంతీదేవి. అయితే కుంతీదేవి చెప్పగానే పాండు మహారాజు చాలా తొందరపడిపోయి ఆతృతతో, కుంతీదేవి మనకి ఫస్ట్ గాంధారికి దుర్యోధనుడు పుట్టక ముందే ధర్మరాజు జన్మించాడు కదా, ఇప్పుడు మిగిలిన పిల్లలు ఎలా పుడతారో చెప్తాను చూడండి. అయితే రెండో వ్యక్తి భీముడు. భీముడు వాయుదేవుడు అంశతో, అంటే వాయుదేవుణ్ణి నమస్కారం చేయడం వల్ల భీమసేనుడు జన్మిస్తాడు. అదేవిధంగా మూడో వ్యక్తి అంటే పాండవుల్లో మూడో వాడు అర్జునుడు. అర్జునుడు ఇంద్రుని నమస్కారం చేయడం వల్ల అర్జునుడు జన్మిస్తాడు. అయితే మాద్రి పక్కన నించొని అన్నీ చూస్తుంది. కుంతీదేవి పాండు మహారాజు చేసినవన్నీ వీళ్ళు మంత్ర తపోబలం వల్ల కలిగిన పిల్లల్ని చూస్తుంది, అన్నీ చూస్తుంది. రాజా పాండురాజా, మరి నాకు కూడా పిల్లలు కావాలి కదా, నాకు కూడా ఈ వరాన్ని కుంతి అక్కకి చెప్పమనండి అని అంటది. అయితే కుంతీదేవి కూడా చాలా మంచి ఆవిడ కదా కుంతీదేవి. ఆమె మాద్రికి కూడా ఈ మంత్రంని ఎలా ఉచ్చరించాలి, ఎవరి అంశతో ఎలా పుడతారనే విషయాన్ని చెప్తుంది. అయితే మాద్రికి అశ్విని దేవతల వల్ల ఇద్దరు కవలలు పుడతారు. వాళ్ళు ఎవరో కాదు, నకుల సహదేవుడు. అంటే పంచపాండవులు ఇక్కడ జన్మించారు. ఎవరు పంచపాండవులు? యమధర్మరాజు వల్ల ధర్మరాజు, భీమసేనుడు ఎవరి వల్ల పుట్టాడు? వాయుదేవుడు వల్ల భీమసేనుడు, ఇంద్రదేవుడు వల్ల అర్జునుడు, నకుల సహదేవులు అశ్విని దేవతల వల్ల ఐదుగురు పంచపాండవులు జన్మించారు. అయితే ఈ పిల్లలు ఐదుగురితో చాలా హ్యాపీగా పాండు మహారాజు, మన కుంతి, మాద్రి కూడా చాలా హ్యాపీగా గడపసాగారు. కొన్ని రోజులు ఇలా ఉండగా చాలా హ్యాపీగా అక్కడ ఉండవలసిన అడవిలో ఉన్న అనేక రకమైన పళ్ళుని అలా ఆ ఫలాలు అంటే ఫ్రూట్స్ని అన్నీ తిని చాలా హ్యాపీగా ఆడుకుంటూ పాండురాజు కూడా పిల్లలతోని చాలా చక్కగా ఆడుకుంటూ కాలం గడపసాగారు. ఈలోగా కొన్ని రోజులకి పాండురాజుకి ఒక ఆ శాపం వల్ల, మాద్రి వల్ల పాండు మహారాజు చనిపోతాడు. పాండు మహారాజు చనిపోవడం వల్ల మాద్రి వల్లే ఈ పాండు మహారాజు చనిపోయాడని మాద్రి కూడా పాండు మహారాజు శరీరంపై పడి చనిపోతుంది. అయితే ఈ నకుల సహదేవులు ఇద్దరు కూడా తల్లి తండ్రి లేని పిల్లలు అయిపోవడం వల్ల ఈ కుంతీదేవి ఈ ఐదుగురిని తన సొంత పిల్లల వలె చూసు. పిల్లలు కథ విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలా అయితే మీకు మరిన్ని కథలను నేను ఈ ఛానల్ ద్వారా మీకు మంచి మంచి ఆసక్తికరంగా ఉండే కథలు మీకు తెలియజేస్తాను.